మనకు పంపించాల్సి పంపించిన డబ్బులన్నింటినీ కొట్టేసి మూటల మూటలుగా ఇంట్లో దాచుకున్నాడు. డబ్బులు తీసుకోండి, వైఎస్ఆర్సీపీ నాయ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర పదివేల రూపాయలు తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు, అక్కడ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం కమలం గుర్తుకేయండి. నేను ఎమ్మెల్యే అయిపోతున్నాను. ఎవరు అవునన్నా కాదన్నా, నేను మళ్ళీ చెప్తాను, ఎవరు అవునన్నా కాదన్నా, సాయి ప్రసాద్ రెడ్డి తలకిందులు తపస్సు చేసినా సరే ఇరవై రోజులు నేను ఎమ్మెల్యే అవబోతా ఉన్నా. అయ్యా, నన్ను ఎమ్మెల్యే కాకుండా ఆపగలిగిన శక్తి సాయి ప్రసాద్ రెడ్డికి లేదంటే లేదు, నమ్మండి. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మళ్ళీ ఎక్కడైతే నిలబడి మాట్లాడుతున్నానో అక్కడికొచ్చి మీ సమస్యలు వింటా, మీ కష్టాలు తీర్చడానికి నేను ఇక్కడున్నా. ఈ ఊర్లో పెద్ద సమాజం వాల్మీకి.